ముగిసిన ఐదు గంటల తర్వాత ఎవరు కూడా ఎక్కడ మేము నియోజకవర్గంలో కనబడతలేం.
రాష్ట్రంలో ఉన్న అపారమైన నీటి వనరులను సమర్థంగా వినియోగించి మత్స్య ఉత్పత్తి, ఉత్పాదకత పెంపొందించేందుకు ప్రభుత్వం అన్ని విధాల చర్యలు చేపడుతోందని మంత్రి వాకిటి శ్రీహరి తెలిపారు. హైదరాబాద్ మాదాపూర్ నోవోటెల్లో జరిగిన fish farmer conclave two thousand twenty five ను ప్రారంభించిన ఆయన మాట్లాడుతూ, రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల కుటుంబాలు మత్స్యరంగంపై ఆధారపడి జీవిస్తున్నాయి. ఈ రంగాన్ని బలోపేతం చేయడం ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని చెప్పారు. మత్స్యకార అభివృద్ధికి ఏడాది బడ్జెట్లో నూట ఇరవై రెండు కోట్లు కేటాయించామని వెల్లడించారు. కేంద్ర మత్స్యశాఖ, వరల్డ్ ఆక్వాకల్చర్ సొసైటీ, ఏషియన్ పసిఫిక్ సొసైటీ, నేషనల్ ఫిషరీస్ డెవలప్‌మెంట్ బోర్డు సంయుక్త ఆధ్వర్యంలో మూడు రోజుల పాటు ఈ సదస్సు జరగనుందని తెలిపారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్తో పాటు పలు రాష్ట్రాల చేపలు, రొయ్యల పెంపకదారులు, పారిశ్రామికవేత్తలు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు.
ఇది ఒక సంపదగా మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ఒక బాధ్యతగా, ఇది కూడా ఒక ఎకనామీగా ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఆర్థిక వనరులు చేపల సంపద ద్వారా కూడా చేకూరుతాయనే విధంగా ఒక మత్స్య సంపదను ఈ రాష్ట్రానికి అలవాటు చేయాల్సిన అవసరం ఉంది. ఇది ఇంతింతంగా పెరగాలి తప్ప ఎక్కడ కూడా ఇది తగ్గడానికి అవకాశం ఉండకూడదు. ఈ మత్స్య సంపద రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఆర్థిక స్థితిగతుల మీద కూడా ప్రభావం చూపే విధంగా మనం ఈ కార్యక్రమం ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించినటువంటి అంశాల్లో కూడా ఈ స్కీమ్స్ మనం ఏ తీసుకోగలుగుతామో చూసి అవి కూడా తీసుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈ వ్యాపారం పెద్ద ఎత్తున చేయడానికి మొబైల్ ట్రక్కులు కానీ, మొబైల్ వ్యాన్లు కానీ, మోపెడ్లు కానీ, ఇతరేతర అన్ని సౌకర్యాల్ని మీకు అందించే విధంగా ప్రయత్నం కూడా చేస్తాం.